హాయ్ అండి, హలో, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Pavani reddy నక్కను.
ఉమ్, నీకు అవసరం.
ఇప్పుడు పెడుతున్న ఇప్పుడు నేను పెట్టిన వీడియో పాన్ పసుపు నోము అండి.
అలాగే వేరే బాయ్ ఆర్డర్
పెద్ద అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. టెక్కల్లోని ఈ నోము మాకు ఇచ్చారండి.
నువ్వు ఒకసారి మేడంతో మాట్లాడుతా,
వెళ్ళేటప్పుడు చాలా సంతోషంగా వేసింది.
మాట్లాడి ఫోన్ చేస్తా, నువ్వు అందుబాటులో ఉండు,
వాళ్ళది ఉమ్మడి కుటుంబం అండి. మేము వెళ్తున్నప్పుడు చూడండి ఈ ఫ్యామిలీ అంతా ఎలా ఉన్నారో, చుట్టాలతో హడావుడిగా ఉన్నారండి.
ఓకేనా?
పాను పసుపు నోము అనేది పుణ్య స్త్రీలకు ఇస్తారండి.
నువ్వు నీ సెల్ నీ అబ్బా నాకు సెల్ ఇస్తాను, సెల్ చూసుకో ఒకసారి.
దంపతులకి ఐదుగురు, ముందుగా ఐదుగురు దంపతులకు ఇస్తారండి.
నెంబర్ లేవురా, ఒక వంద ఒక డెబ్బై కూడా పెడతాను.
ఐదుగురు దంపతులకు అయిపోయిన తర్వాత మహిళలకు అందరికీ ఇస్తారు. అయితే పాను పసుపు నోముకి ముందుగా పసుపు కొమ్ములు, చీర, గాజులు, బొట్టు, షాంపూ, ఇలాగా పౌడర్ డబ్బా, ఫేర్ అండ్ లవ్లీ దువ్వెన ఇవన్నీ ఇస్తారండి పాను పసుపు నోముకి. చూడండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. వీళ్ళు పట్టుకెళ్ళలేరని ఒక బ్యాగ్ కూడా ఇచ్చారండి, ఫ్రూట్స్తో సహా ఇచ్చారండి. చాలా సంతోషంగా ఉంది పాను పసుపు నోము తీసుకోవడం. ఎవరికైనా తెలియకపోతే ఈ నోము ఈ వీడియోలో నుండి తెలుసుకోండి. ఒకసారి ఈ వీడియో పెడుతున్నాను కదా పాను పసుపు నోము అని చెప్పేసి. చూడండి దంపతులకి ఎలా పెడుతున్నారో పాను పసుపు నోము. కూర్చున్నది పెద్ద బావ పెద్ద అక్క అండి. ఇలా అక్క వాళ్ళు పెద్ద ఉమ్మడి కుటుంబం కదండి. ఈ అక్క ఆ అక్క ఓన్ సిస్టర్స్ అండి. ఉమ్మడి కుటుంబం కదా, అందులోనే పెద్ద చిన్న అక్క నుంచి పెద్ద అక్క ఇస్తుంది పాను పసుపు నోము. నోము ఇచ్చేటప్పుడు కూడా ఇలాగా చూడండి, బొట్టు పెట్టేసి గంధం గంధం రాసేసి ఇలాగా పువ్వులు పెట్టారండి. పువ్వులు పెట్టేసిన తర్వాత ఈ చెంగు అక్క కప్పేసి ఒక పళ్ళెంలోనే, నేను చెప్పాను కదండి పసుపు కొమ్ములు, చీర, గాజులు ఇవన్నీ ఒక పళ్ళెంలో పెట్టేసి అక్క చెంగు మూసింది. ఈ అక్క చెంగు ఓపెన్ చేసి చీర చెంగు తీసేసి చూడండి ఒకసారి ఈ వీడియోలోనే అక్కలు ఎలా వేస్తున్నారు. ఇచ్చినమ్మ వాయినం పుచ్చుకున్నమ్మ వాయినం అని చెప్పుకొని ఇస్తున్నారండి గౌరీ పరమేశ్వర్లది అని చెప్పేసి. చాలా హ్యాపీగా ఉందండి. కార్తీక మాసంలో ఈ నోము తీసుకోవడం కూడా అదృష్టమేనండి. అలాంటిది సోమ రెండో సోమవారం ఈ నోము ఇచ్చారు అక్క వాళ్ళు. చూడండి చుట్టాలతో ఇల్లంతా హడావుడి హడావుడిగా ఉంది, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అని లేకుండా. ఇలా ఈ నోము ముప్పై మూడు మందికి ఇచ్చారండి. ముప్పై మూడు మందికి ఇచ్చారు. అక్క వాళ్ళు పెద్ద ఫ్యామిలీ అన్నాను కదా, ఉమ్మడి కుటుంబం అన్నాను కదా, ముప్పై మూడు మందికి ఇచ్చి చూడండి అక్క వాళ్ళు ప్యాకింగ్లు చేసి రెడీగా ఉంచారు అన్నీని. ముందు ఐదుగురు దంపతులకి ఇచ్చారండి. ఐదుగురు దంపతులు అయిన తర్వాత మిగతా వాళ్ళందరికీ ఇచ్చారు. పుట్టింటి నుండి ఇవ్వాలంటే ఫస్ట్ మా అమ్మగారికి ఇచ్చారండి. అమ్మగారికి ఇచ్చిన తర్వాత మిగతా వాళ్ళందరికీ ఇచ్చారు. ఇదిగోండి ఇప్పుడు చిన్న అక్కకి ఇస్తున్నారు. వాళ్ళ తోటికోళ్ళండి, ఈవిడే మూడో ఆవిడ. వీళ్ళందరూ ఒకే ఫ్యామిలీలో ఒకే కుటుంబంలో ఉంటారండి, ఉమ్మడి కుటుంబము. మీకు మెయిన్ నేను వీడియో పెట్టింది కూడా ఉమ్మడి కుటుంబంలోనే ఎలా ఉంటారు ఏంటనేదే. చాలా సంతోషంగా ఉంది. ఈ రోజుల్లో ఉమ్మడి కుటుంబం అంటే చాలా కష్టం కదండి, అందుకని చెప్పేసి ఈ వీడియో తీశాను.
చూడండి, అక్క చెంగు చాపింది, వాళ్ళు చెంగు కప్పేసి ఇస్తున్నారు. ఇచ్చినమ్మ వాయినం పుచ్చుకున్నమ్మ వాయినం అని చెప్తున్నారు. ఇలాగా పెద్ద ముత్తైదులు అంటే పెద్ద వయసు వాళ్ళు ఉన్నారు కదండి, ముందు అలాంటి వాళ్ళకి అందరికి ఇచ్చారండి. తర్వాత మామూలుగా తెలుసు కదండి ఎలా ఇస్తారో అలా ఇచ్చారు. కానీ ఇక్కడ పెద్ద చిన్న అని తేడా లేదండి. కాలు మొక్కేటప్పుడు కూడా పెద్ద చిన్న అని తేడా లేకుండా అందరికీ కాలు మొక్కారండి. అక్క వాళ్ళ ఇంట్లోనే చూడండి, ఇక్కడ ప్లేట్లోని ఎలా తెస్తున్నారో సామాన్లు చూడండి, ఇలానే ఇచ్చారండి. ఆ ప్లేట్లో తెచ్చేసి చెంగు కప్పేసి ఇచ్చారు. ఇలా పెద్ద ముత్తైదులకు ఇచ్చిన తర్వాత నేను మెయిన్ చెప్పడం మర్చిపోయానండి. శివ శివ పార్వతులకి పూజ చేసిన తర్వాత ఈ నోము ఇచ్చారండి. చూడండి, పెద్దక్క పెద్ద బావ వాళ్ళ అమ్మాయి, చిన్నక్కల అమ్మాయి ఆ పాప, మా అక్క అండి. ఇలా పెద్ద ముత్తైదువులకి అందరికీ ఇచ్చారండి. ఇలా పెద్ద ముత్తైదువులకి అందరికీ చూడండి, నేను చూపిస్తున్నాను వీడియో, మీకు క్లియర్గా తెలుస్తుందేమో అని. ఇలా బొట్టు పెట్టారండి. బొట్టు పెట్టిన తర్వాత పువ్వులు పెట్టారండి. పువ్వులు పెట్టిన తర్వాత ఒక తాంబూలం, ఒక ప్లేట్లోని తాంబూలంలోని పెద్ద పసుపు కొమ్ములు, చీర, గాజులు, పారాణి, దువ్వెన, తిలకం, బొట్టు, ఫేర్ అండ్ లవ్లీ పౌడరు, అద్దం, పళ్ళు, ఫ్రూట్స్ అండి, బత్తాయి పళ్ళు, యాపిల్, నెక్స్ట్ ఖర్జూరం, ఇలాగా పదకొండు రకాలు ఎన్ని రకాల ఫ్రూట్స్ అండి పెట్టారు. పెద్దవాళ్ళందరికీ ఇచ్చిన తర్వాత నేను కూడా అందుకున్నానండి. ఈ వీడియో చూడండి, వీడియోలో నేనే తీసుకున్నాను. చిన్నక్క ఇచ్చిందండి నాకు. మా ఫ్యామిలీ అందరం ఫొటోస్ కూడా తీసుకున్నామండి. లాస్ట్కి అయిపోయిన తర్వాత ఫొటోస్ తీసుకొని కొంచెం ఇంట్లో హడావుడిగా ఉంది కదా, అది చిన్న వీడియో తీసానండి. అంతా అయిపోయిన తర్వాత అక్క వాళ్ళు ఇలాగా చిన్న డ్యాన్స్ కూడా చేశారు, సరదాగా ఉంది. వాళ్ళు వేసిన వాళ్ళు వేసుకున్నారు, సరదాగా అనిపించింది. ఇల్లంతా హడావుడిగా ఉంది. ఇక్కడ కూర్చున్న వాళ్ళు మా పెద్దమ్మ, మా అమ్మ అండి. లాస్ట్లో అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఉన్న ఆడవాళ్ళతో ఫొటోస్ తీసుకున్నామండి. అక్క వాళ్ళ ఇంట్లో పాతకాలం నొయ్యి కూడా ఉందండి. పాతకాలం నొయ్యి చూడండి, మనం ఈ రోజుల్లో నొయ్యి ఎక్కడో ఉంటుంది, అలా అలా ఇంటి వాళ్ళ ఇంటి ముందే ఉందండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బెల్ సింబల్ నొక్కండి, నా నోటిఫికేషన్ అన్నీ మీకు వస్తాయి నేను తీసిన ప్రతి ఒక్క video. Pavani Reddy Nakka, thank you, bye. మేము రాయవలసి వెళ్ళామండి, ఆ వీడియో కూడా పెడతాను. Coming soon, bye.